తప్పుడు ప్రచారంతో ప్రజలను మభ్యపెడుతోందని బీజేపీ అగ్రనేత, రాజ్యసభ ఎంపీ లక్ష్మణ్ ఆరోపించారు.
ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఆ కోర్టు తీర్పు పట్ల వారు ఇచ్చినటువంటి మరి ఏదైతే ఈ యొక్క తీర్పును మేము పరిగణలోకి తీసుకోము, ఆ తీర్పు మేము అమలు చేయమని ఏ రకంగా వారు న్యాయస్థానాలకు అతీతంగా వారు మాట్లాడుతున్నారు.
రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారని చెప్పారు. ఆమ్ ఆద్మీ పార్టీ, తృణమూల్ కాంగ్రెస్ నాయకులు న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పులను కూడా పాటించడం లేదని ఆరోపించారు. బీసీల హక్కులను కాలరాసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీదని లక్ష్మణ్ అన్నారు.
ఒక రాజ్యాంగ పదవిలో ఉండి రాజ్యాంగాన్ని అవమానపరచడం, న్యాయస్థానాలను అవమానపరిచే విధంగా ముఖ్యమంత్రి వాళ్ళు మాట్లాడుతున్నారంటే మరి ఇది ఒక పరాకాష్ఠకు చెంది.
బీసీలకు అందాల్సిన రిజర్వేషన్లను కాంగ్రెస్ పార్టీ ఓట్ల కోసం మైనారిటీలకు కేటాయించిందని అన్నారు.
ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఆ కోర్టు తీర్పు పట్ల వారు ఇచ్చినటువంటి మరి ఏదైతే ఈ యొక్క తీర్పును మేము పరిగణలోకి తీసుకోము, ఆ తీర్పు మేము అమలు చేయమని ఏ రకంగా వారు న్యాయస్థానాలకు అతీతంగా వారు మాట్లాడుతున్నారు. ఒక రాజ్యాంగ పదవిలో ఉండి రాజ్యాంగాన్ని అవమానపరచడం, న్యాయస్థానాలను అవమానపరిచే విధంగా ముఖ్యమంత్రి వాళ్ళు మాట్లాడుతున్నారంటే మరి ఇది ఒక పరాకాష్ఠకు చెంది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ కూడా కోర్టు తీర్పులకు భిన్నంగా ఏ రకంగా ఆ రోజు ఎమర్జెన్సీని విధించి మరి ఆ రకంగా రాజ్యాంగాన్ని వారు అవమానపరిచారో, పదే పదే ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీ లేదా ప్రతిపక్షాలు బీజేపీ మళ్ళీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారని చెప్పినటువంటి వాళ్లకు ఇవాళ జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది, సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఇవాళ. ఎందుకంటే ఇవాళ కోర్టును కూడా తప్పు పట్టే విధంగా కోర్టు తీర్పును ఖాతరు చేయకుండా మేము ఆ యొక్క కల్కత్తా హైకోర్టు యొక్క తీర్పును అమలు చేయమని చెప్పి బాహటంగా ఇవాళ ముఖ్యమంత్రి హోదాలో మమతా బెనర్జీ గారు మాట్లాడుతున్నారంటే, అంటే ఇవాళ అన్నిటికీ చట్టాలు కూడా మేము అతీతం, ముఖ్యమంత్రులు అయితే లేదా మంత్రులు అయితే మేము ఈ చట్టాలకు కూడా అతీతమని ఈ రకంగా రాజ్యాంగాన్ని అవమానపరచడం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆత్మ ఇవాళ ఘోషించే విధంగా వీళ్ళ వ్యవహార తీరు చూస్తూ ఉంటే ఈ రకంగా రాజ్యాంగ పదవిలో ఉండి రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా ఈరోజు మమతా బెనర్జీ వ్యవహరించడం, అదే రకంగా ఇవాళ మనం చూస్తున్నాం మిగతా ముఖ్యమంత్రులు కూడా అదే పద్ధతిలో అదే రీతిలో ఇవాళ కేజ్రీవాల్ అయినా లేదా కాంగ్రెస్ నాయకులైనా కోర్టు తీర్పులను కూడా దానికి రాజకీయాలతో ముడిపెట్టి ఆపాదించడం ఏ స్థాయికి దిగజారుతున్నారో వీళ్ళ రాజకీయాలు.